యుగ యుగాలుగా ఈ జగమందు దుష్ట శిక్షణ చేసినవమ్మ,
యుగాలుగా ఈ జగమందు దుష్ట శిక్షణ చేసినవమ్మ,
ఇంటింటా ఇలా వేల్పుగా నిలిచి భక్తుల బాధలు తీర్చినవమ్మ,
ఇంటింటా ఇలా వేల్పుగా నిలిచి భక్తుల బాధలు తీర్చినవమ్మ.
నిన్నే నమ్మిన భక్తులమమ్మ ఉన్నంటి మా తోడు ఉండవమ్మా.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.
జై భవాని, జై జై భవాని. ఈరోజు మనం కొమరపాలెం గ్రామదేవత కొమరపాలెం గ్రామదేవత శ్రీ శ్రీ గోగులమ్మ అమ్మవారి ఆలయానికి విచ్చేస్తాం. ఈరోజు అమ్మవారి తీర్థం జరుగుతుంది. ఇక్కడ పచ్చని పచ్చని పొలాల మధ్య కొమరపాలెనికి ఒక కిలోమీటర్ దూరంలో, కొప్పవారానికి ఒక కిలోమీటర్ దూరంలో పంట చేలు మధ్యన పచ్చని పొలాల మధ్యన వెలిసినటువంటి తల్లి, చల్లని తల్లి, చక్కని తల్లి శ్రీ శ్రీ గోగులమ్మ అమ్మవారి ఆలయం దగ్గర ఈరోజు అమ్మవారి యొక్క తీర్థం, మహా అన్నదాన కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. ఉదయాన్నే మనం ఈ యొక్క ఆలయానికి ఇచ్చేసి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. మీరు కూడా అమ్మవారిని దర్శనం చేసుకుందరు. కానీ
ఇంద్రకీలాద్రి శిఖరం మీద అమ్మా దుర్గమ్మ, పైన సేవలు నీకేనమ్మా తల్లి దుర్గమ్మ.
ముందుగా పోతురాజు స్వామివారిని దర్శనం చేసుకుందాం.
చుక్కలు దాటే చక్కని కొండ, కొండ మీద మా దండి కోవెల,
పోతురాజు స్వామివారు నూటొక్క మంది గ్రామ దేవతలకు తమ్ముడు పోతురాజు స్వామివారిని దర్శనం చేసుకున్నాం.
కోవెలలో నా కోటిగా దుర్గా,
కొమరపాలెం గ్రామదేవత శ్రీ శ్రీ గోగులమ్మ అమ్మవారిని దర్శనం చేసుకుందాం.
ముక్కోటి దేవుళ్ళ శక్తితో పుట్టి అమ్మా దుర్గమ్మ, ఈ ముత్యగాలను ఏలుతున్నవే
జై గోగులమ్మ తల్లి, జై జై గోగులమ్మ తల్లి. కొమరిపాలెం గ్రామంలో పచ్చని పొలాల మధ్య వెలిసినటువంటి చల్లని తల్లి, చక్కని తల్లి గోగులమ్మ అమ్మవారు. ఈరోజు అమ్మవారి తీర్థం, అదేవిధంగా మహా అన్నదాన సమారాధన కార్యక్రమం జరుగుతుంది. గౌరీపట్నం పాటి మీద ఈ యొక్క అమ్మవారు వెలిసింది. కొమరపాలెనికి కొప్పవరానికి ఒక కిలోమీటర్న్నర దూరంలో పచ్చని పంట పొలాల మధ్య చల్లని తల్లి, చక్కని తల్లి గోగులమ్మ అమ్మవారు. అందరూ దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీస్సులతో మీరు మీ కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందాలని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. జై భవాని, జై జై భవాని.
మాతవు నీవేనమ్మా, మహిషాసురునే మట్టిలో కలిపిన కలియుగ భక్తుల కాపాడంగా కదలి వచ్చిన దేవతవమ్మ,
వచ్చిన దేవతవమ్మ.
జగన్మాతవు నీవేనమ్మా తల్లి దుర్గమ్మ, జగదేక సుందరివి నీవేనమ్మా దేవి దుర్గమ్మ.
ఈరోజు మహా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. సుమారు పదివేల మందికి అన్నదానం జరుగుతుంది. ఇక్కడ భారీ అన్న సమారాధనకి ఏర్పాట్లు జరుగుతున్నాయి. కొ- కొమరిపాలెం గ్రామదేవత శ్రీ శ్రీ గోగులమ్మ అమ్మవారి ఆలయం దగ్గర ఈరోజు అమ్మవారి తీర్థం మహా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. జై భవాని, జై జై భవాని. దయచేసి మన ఇలాంటి దర్శనాలు అరుదుగా లభిస్తూ ఉంటాయి. మన Om three sixty nine channel ద్వారా ఇటువంటి అమ్మవారిని, అనేక పుణ్య కార్యక్రమాలని, అలాగే వివాహాది శుభకార్యాలని కూడా మీ మొబైల్లో చూడొచ్చు. దయచేసి ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు, అలాగే లైక్ కూడా చేయట్లేదు. దయచేసి అందరూ కూడా సపోర్ట్ చేయండి. మరి ఎంతో శ్రమతో కష్టంతో ఈ వీడియోలన్నీ కూడా తీసి ఎక్కడున్నా సరే మీరు ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క దర్శనాలు చేసుకుని అమ్మవారి ఆశీస్సులు పొందుతారనే మంచి సంకల్పంతో ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించాం. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. జై జై భవాని, జై జై భవాని. ఓం శక్తి.